G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల. నమస్కారం. ఈరోజు ఏపీజేఏసీ రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు జరగ ఉద్యోగస్తులకు రావాల్సిన బకాయిలు అయితేనేమి, జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఏలు, సరెండర్ లీవ్లు, పీఆర్సీ అరియర్స్, అలాగే పెన్షనర్స్కు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్స్ తగ్గించడం జరిగింది. ఆ దానికోసం అలాగే ఉద్యోగస్తులకు రావాల్సిన బకాయిల కోసం దాదాపుగా పీఆర్సీ అరియర్స్ రావాల్సిన దాదాపుగా ప్రభుత్వానికి నాలుగున్నర సంవత్సరం టైం కేటాయించడం జరిగింది. నాలుగున్నర సంవత్సరం టైంలో కూడా అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అనుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దాదాపుగా సంక్షేమ పథకాలకైతే నూట ఇరవై రెండు బటన్లు నొక్కి మొన్న బహిరంగ సభలో కూడా ఈసారి నాకు రెండు బటన్లు నొక్కల్లా నొక్కండి మీరు అన్న సందర్భం. ఈరోజు ఎన్నో మంది ఎంతోమంది ఉద్యోగస్తులు హెల్త్ కార్డ్స్ అయితేనేమి, మాకు రావాల్సిన బకాయిలు అయితేనేమి, రిటైర్మెంట్ అయినా కూడా ఏమీ మాకు బెనిఫిట్లు రాకోకుండా ఉండడంతో ఈరోజు ప్రభుత్వానికి నిరసనకు ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి కోసము ప్రభుత్వ ఉద్యోగులైన కార్మిక పెన్షనర్లు అందరూ కూడా ఐక్య కారణ సమితి పిలుపు మేరకు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రేపటి నుంచి ప్రభుత్వ ఉద్యోగ కార్యాచరణలో భాగంగా ఏపీజేఏసీలో ప్రధాన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ప్రభుత్వానికి రేపటి నుంచి కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తూ రేపు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన విధులకు నల్ల బ్యాడ్జీలు ధరించి ఎంఆర్ఓను ఎంఆర్ఓ ఆఫీసులోను అలాగే ఆర్డీఓ ఆఫీసులో తాలూకా కార్యాలయం జిల్లాకు సంబంధించిన కార్యాలయం కూడా నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేస్తూ అలాగే ఎంఆర్ఓ గారికి మేము రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. అలాగే పదహైదు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన నల్ల బ్యాడ్జీలు ధరించి లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ అంటే మధ్యాహ్న భోజన విరామ సమయంలో తాలూకాల్లోనూ జిల్లాల్లో కూడా నిరసన తెలియజేయడం జరుగుతుంది. అదే సేమ్ ప్రోగ్రాం పదహారవ తేదీ కూడా మధ్యాహ్నం లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ప్రోగ్రాంలో కూడా చేయడం జరుగుతుంది. మన జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా చేయడం జరుగుతుంది. పదిహేడో తేదీ తాలూకా కేంద్రాల్లో ర్యాలీలు ధర్నాలు చేయడం జరుగుతుంది. ప ఇరవై తేదీ జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ల వద్ద భారీ ర్యాలీ ప్లస్ ధర్నా కూడా చేయడం జరుగుతుంది. ఇరవై ఏడో తేదీ చలో విజయవాడ ప్రోగ్రాము రాష్ట్ర ఏపీ జేఏసీ పిలుపు మేరకు ఏపీ జేఏసీలో సంఘ సభ్యులైన కార్యకర్ కార్యవర్గ ఉద్యోగులందరూ కూడా ఈ ప్రోగ్రాంకు ఖచ్చితంగా హాజరు కావాలని కోరుకుంటూ మీ ద్వారా వినియోగించుకుంటూ, ఇంత లోపల ప్రభుత్వము మా పైన మాకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అలాగే పిఆర్సీ కూడా కమిటీ అయితే దాదాపుగా ఆరు నెలలు అయింది ఏసీ, ఆ ఆరు నెలల నుంచి కూడా కమిటీ ఇంతవరకు కూడా లేదు. కాబట్టి మేము థర్టీ పర్సెంట్ ఐఆర్ డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది జరిగింది నిన్న జరిగిన చర్చల్లో. ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో పై కార్యక్రమాలకు మేము పిలుపునివ్వడం జరుగుతుంది ఏపీజేఏసీ తరఫున. ఈ ఏపీజేఏసీ చలో విజయవాడ కార్యక్రమం ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.